ఆయనకి ఆయన చేరాదు గోపాలరావు అయ్యో.
ఎట్టట్లా రింగ్ అవుతుంది కానీ ఫోను.
పన్నెండేమో.
మీ నాన్న ఎంత పొలాలు పెట్టాడు అంటారా, ఒకడు బాగుపడితే తట్టుకోలేకపోతుంటారా. నిజమే కదరా?
బాగానే ఉంది.
చూసి వాడు నిజమే అంటున్నాడు.
వాడికేం తెలుసు?
ఏం తెలుసా? ఒరే ఆగురా గంట, మీకు మొదలే పెట్టలేదు, పట్టుకోవట్లేదు.
కొద్ది పెట్టరాదు, ఏమైంది?
దగ్గర నుంచి బుజ్జి బుజ్జి మమ్మల్ని అందరినీ నాగమని.
ఏదో ఒకటి అనవే ఉత్తి ఇస్తాను.
ఏ బొమ్మ కావాలో నీకు? అమ్మ అడుక్కోరా, బొమ్మ ఏం కావాలో. ఒకటే బొమ్మ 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 బొమ్మ, నా వల్ల కాదు నాయన బొమ్మ. ఇంటి నిండా బొమ్మలే, కొనిచ్చి కొనిచ్చి ఇంటి నిండా బొమ్మలే. మాడేది పెట్టేది చంపుతుండు రోహన్. ఆ కళ ఆ ప్లేట్లు పట్టినా కదా దేవుడికి ఇస్తున్నాము. మీ నాన్న వద్దని చెప్పింది కదా. బా, నీకు తెలుసా భావన వాడు Gunti Nagaraju. ఉమ్, అది గుర్తుపెట్టుకో. ఏదమ్మా, ఏం కావాలా? కొందాంలేరా. ఓకే, బొమ్మల్లా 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 బొమ్మల్లా. నీకు బ్యాటు బాల్ బుక్ చేసిన ఆన్లైన్లో వస్తుంది రేపు ఎల్లుండో.
రేపు కాదు, ఎల్లుండి కాదుగా, ఇంకా నాలుగు రోజులు ఆగాలిగా.
ఎదురు నీకు లేదు లేదు.
ఏంటది ఏందది ఇక్కడ ఏం చేస్తా
అన్ని నిండుకుండా తీసి పెడితే
అంటే దేవుడికనా?
బుజ్జి ఆమని
ఆ, ఆ.
ఏడ కూర్చున్నది కూర్చోండిగా, మంచిగా కూర్చోండి, బట్ట మంచిగా వేయండి.
పట్ట మంచి పరవని. పత్తి బుజ్జి, భూమి మీద ప్రతి చెట్టులోను ప్రతి రాయిలోను ఎక్కడ కావాలని ఊహించుకుంటే అక్కడ దేవుడు ఉండు.
ఉమ్, ఉమ్.
బా, ఏం చెప్పినా నాగరాజు భలే చెప్తారా.
పూల బాటిల్ దీంట్లో పడిపోయేదిగా. బాటిల్ లేదు, ఎర్ర బాటిల్ మంది దాంట్లో పంపరాదండి పూల బాటిల్ పిల్లగాలకి.
భూమి మీద
పట్టుకోరా.
దీంట్లో కూడా పంపతాయా?
ఆగిగా మంచినీళ్ళు.
రాంబాబు భోజనం పట్టిద్దురా.
రండి కూర్చోండి, అందరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు మేము పెడితేనే కూర్చోండి. దీంట్లో కూడా పంపు. ఒకసారి అందరు తలా గిన్నె పోతాం.
నోరు కావాలా? మన నోరు కావాలా? నోరు కావాలా?
మరి ఆ నీ కొడుకుకి నీ బిడ్డకి అంత టాలెంట్ ఉంది, మరి ఎందుకు చేయరు? మాకే ఏది లేదు, ఇట్టున్నాం.
నీ ఆ మాట నిజమే,
అవును మరి ని- నిజమే అని నేను అంటున్నాగా.
గ్లాస్ తెచ్చుకోపో లోపల.
నీ కూడా నిజమే అనగా.
నిజాన్ని నీ నిజమే నిజమే అంటాను, అనవసరమా?
బుజ్జి మీ ఆయన గుద్దాలా?
ఇగో ఇద్దే,
నిజమే అని నేను చెప్తున్నా.
నీ పక్కనే ఉండుగా.
ఇగో ఇద్దే, ఇగో లోట.
నేనేమైనా బాగా అయిపోయిందిగా,
ఆగమ్మా, కూర్చోండి అత్తయ్య మంచిగా మడతని కూర్చోండి, మడత వేసుకొని బట్ట అటు ఇటు అట్లా ఇట్లా కూర్చోండి.
నన్ను కామెడీ చేస్తాడు.
దీంట్లో పోసేనా నీళ్ళు?
ఆ?
అటట్ట కూర్చో. ఎవరు ఎట పెడతారు?
అరే రామాబు
ఇది ఇది ఓ పోతా నేను ఇది.
అటు అడిగా.
బాబు సిస్టర్ ఇట్లా పట్టుకొని కూర్చోండి.
అమ్మా బా, ఇక్కడ కళ బాగుందా? ఇక్కడ పోట పోట ఉందా?
కాదు, ఆ నీళ్ళు బారిపోద్దామా?
చేతులు కడుక్కుందాం.
కడుక్కోండి మరి. బల్ల వేసుకుంటారు, బల్ల వేసుకుంటారు, వేసుకోండి.
మా నీ లేక నీ లేకపోతే పనే కాదురా నాయన.
ఎన్ని నీళ్ళే నీకు?
నానా, తాగుతున్నావా?
ఎన్ని నీళ్ళు తాగుతావా?
ఏ అరే అన్ని తాగిద్దిరా పొట్టొబ్బిద్ది.
ఇదే, అన్నం తిందు కానీ అటు దాసుకోపో.
నాకు నీ బట్ట నీ బట్ట. ఆ.
బలాలు ఉన్నాయి కానీ నిజంగానే.
ఆ, కూర్చో.
ఏం వాళ్ళు ఏమంటారు? వాళ్ళు ఏమంటారు? బల్ల వాళ్ళ.